నేను నల్లమోతు వెంకట్రావు, యనమదల నివాసస్తుణ్ణి, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. మాకు యనమదలలో భూమి ఉండగా మాజీ విఆర్ఓ, మేము 20 మంది ఉన్నాం చుట్టూ రైతుల మీద తలా అరెకరం ఉన్నది మాకు. ఆ భూమిలో ఆయన మధ్యలో ఒక 10 సెంట్లుండి ఆయన శ్మశానానికి దానం ఇస్తున్నానని శవాలను గాలబెట్టిస్తున్నారు. ఆయన అమ్మటకు మరికొంతమంది ఉండి ఇది ఆపము, మేము చేసేస్తామని మాకు మేము పోయి బతిమలాడుకున్న వాళ్ళు కరుణించలేదు. కాబట్టి మా ఊరికి యనమదలకి శ్మశానం అనేది ఎకరంన్నర ఉన్నది ఒక సాట, అది ఆక్రమణలో ఆక్రమించుకుపోయారు. దాని దారి కూడా లేకుండా పోయింది. పోయినందువల్ల ఏంటంటే వీళ్ళు ఇంకా 4 శ్మశానాలు ఉన్నాయి. క్రిస్టియన్స్ ఉంది, ముస్లిమ్స్ ఉంది, హిందువులది ఉంది. 3 శ్మశానాలు పక్కనే ఉన్నాయి. సరే, వాళ్ళు కట్టించుకుంటే కట్టించుకున్నారు, మాకు హాని లేకుండా చేసుకుంటే మాకు ఇబ్బంది ఏం లేదు. మాకు ఉండటానికి ఇల్లు కూడా లేవు. అక్కడ మేము ఇల్లు వేసుకోవటానికి ప్రయత్నిస్తున్నాము. మా దగ్గర ఓపిక లేక ఏదో సహాయం వనగూడినప్పుడు చేసుకుందాం అనుకుంటే ఇల్లు ఇప్పుడు మా చాలా మధ్యలోకి ఈ శ్మశానం పెడితే మాకు రేపు ఇళ్ళకి ఇబ్బంది అవుతుందని కలెక్టర్ గారికి తెలియపరచడం జరిగింది. మా యందు దయచేసి ఎవరైనా పెద్దలైనా ఎవరైనా సరే సహాయం చేసి దీన్ని ఆపుదల చేసి మాకు మేలు చేస్తారని మేము ఆశిస్తున్నాం.
రాజు నేను, యనమదల గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. జోన్సన్పేట డొంకలో ఆ దారిలో మరి యనమదల గ్రామంలో వాళ్ళ శ్మశానంగా మరి ఆరో శ్మశానంగా గదిన రమయ్య గారు తన యొక్క 10 సెంట్లు స్థలంలో శ్మశానాన్ని నిర్ణయిస్తారు. పక్కన నాకు ఎకరం పొలం ఉన్నది. ఆ పొలంలో ముగ్గురు ఆడపిల్లకి మేము కట్నంగా ఇచ్చినాను. దాని పక్కన శ్మశానానికి ఇచ్చి మాకు పొలం ఖాళీ లేకుండా చేస్తున్నారు. మాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. దానివల్ల మేము నష్టపోతున్నాం. అదే మాకు జీవన ఆధారం. అందు నిమిత్తం ఇవాళ కలెక్టర్ ఆఫీస్ గారు వచ్చి ఫిర్యాదు చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు పొనకల జానకిరామయ్య. మాది యనమదల గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. మా గ్రామంలో మా చెల్ల దగ్గర 5వ శ్మశానం అనేది నిర్మిస్తున్నాడు మా ఊరు విఆర్, మాజీ విఆర్ఓ గద్దె బ్రహ్మయ్య. దాన్ని వ్యతిరేకిస్తూ దానివల్ల మేము నష్టపోతున్నామని చెప్పి దాని గురించి వివరంగా చెబుతూ కలెక్టర్ ఆఫీస్ కాడికి అర్జీ ఇవ్వడానికి మేము వచ్చాం. గ్రీవెన్స్లో.
మా ఊర్లో ఇప్పుడు ఇంత ముందుగాల 5 శ్మశానాలు ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు శ్మశానం ఏర్పాటు చేసి మేము ఆ స్థలం అక్కడ మాకు తలా అరెకరం భూమి ఉన్నది, అంతకంటే మాకు ఎక్కువ లేవు. అది పండించుకుంటా మేము కూలి పనులు పోతున్నాము. మాకు ఇల్లు లేక అక్కడ ఇల్లు వేసుకుందామని అనుకుంటుంటే గద్దె బ్రహ్మయ్య అని మాజీ విఆర్ఓ గారు ఆయనకు 10 సెంట్లు భూమి ఉండగా దాన్ని శ్మశానానికి ఇస్తున్నానని చెప్పి ఆయన అమ్మట మళ్ళీ కొంతమంది కలిసి మాకు హాని జరుగుతుంది కాబట్టి మేము కలెక్టర్ గారికి మనవి చేసుకొని తెలియపరచడానికి కలెక్టర్ గారి ఎదుటికి వచ్చినాము.